హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి కర్రీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో వంకాయ కారం చేయబోతున్నానండి. సో అది నేను ఎలా చేస్తానో చూసేయండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నానండి. సో స్టార్ట్ చేసేసుకుందామండి ఇంకా. సో వంకాయ కారానికి కావాల్సినవండి, ముందుగా నేనైతే కొన్ని బారు వంకాయలు తీసుకున్నానండి. సో అలాగే పల్లీలండి, అలాగే ఎండు కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పౌడర్, ఇంకా చిన్న ఉల్లిపాయలండి రెండు సన్నగా తరిగి పెట్టుకున్న, అలాగే కొత్తిమీర, అలాగే ఒక టమాటో అండి, అలాగే గరం మసాలా, కొంచెం శనగపిండి అండి. సో ముందుగా అయితే ఈ వంకాయల్ని చక్కగా కడిగి పెట్టేశానండి. ఈ తొడాలు ఉన్నాయి కదా, కొంచెం కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వీటిని చక్కగా ఇలా నాలుగు చీలికల్లాగా ఘాటు పెట్టేసుకొని ఉప్పు వాటర్లో వేసేసుకుందామండి ఇలాగనమాట. సో చక్కగా పుచ్చులు ఉన్నాయి లేనిది ఇలా చూసేసుకోవచ్చు. సో చూసారు కదా, చక్కగా ఇలా పుచ్చులు ఉన్నాయి లేదు చూసుకొని ఇలా ఉప్పు వాటర్లో వేసుకోవాలండి. సో చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అంటే మరీ చివరి వరకు కాకుండా కొంచెం వంకాయ సగం వరకు ఇట్లా ఘాటు పెట్టేసుకుంటే మనం వేసే మసాలాలు ఉప్పు కారం ప్లస్ అన్నీ పట్టేస్తుందండి. చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. కదండి, చక్కగా అన్నీ అయితే ఇట్లా ఘాట్లు పెట్టేసి ఉప్పు వాటర్లో అయితే వేసేసుకున్నాను. సో వంకాయలు అయితే ఇలా వాటర్లో వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వీటిని ఎండు కొబ్బరి ఇంకా పల్లీలు వీటిని మిక్సీ జార్లో వేసి ఒక రెండు మూడు రౌండ్లు అయితే వేసేద్దామండి చక్కగా. సో ఎండు కొబ్బరి మంచి టేస్ట్ అయితే వస్తుందండి, అందుకనే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. వంకాయకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా, కొంచెం గట్టిగా ఉంది కొబ్బరి. సో చూసారు కదా, కొబ్బరి ముక్కలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను, అలాగే పల్లీలు కూడా వేసేసుకుంటున్నానండి, అలాగే జీలకర్ర.
అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. అలాగే శనగపిండి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట. సో కారం అయితే కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి కారం అయితే రెండు స్పూన్లు అయితే వేసేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి, మళ్ళీ చూసి వేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసేసుకుందామండి. సో చూసారు కదండి, చక్కగా మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చక్కగా బాగా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా వేసుకున్నాను అనమాట. సో చూ చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి, సూపర్ స్మెల్, మామూలుగా లేదనమాట. సో మసాలాలన్నీ యాడ్ చేసాం కదా, రెడీ చే మసాలా రెడీ చేసుకున్నాం కాబట్టి అలాగే వంకాయలు కూడా రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని దీనికి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఇప్పుడు వేయించుకోవడానికి కావాల్సిన అంటే సరిపడా ఆయిల్ అండి, ఆయిల్ యాడ్ చేసుకుందాం రెండు మూడు స్పూన్లు అయితే. సో చూసారు కదండి, సరిపడా ఆయిల్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం వేడి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వంకాయలను అయితే ఫ్రై చేసేసుకుందామండి. సో చూసారు కదా, ఇప్పుడు ఇంకా వంకాయలు అయితే ఫ్రై చేసేసుకుందామండి. సో చూసారు కదా, చక్కగా అయితే ఫ్రై లాగా అవుతుంది. చక్కగా అన్ని అన్నిటికీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేలాగా ఇట్లా తిప్పుకుంటూ కదుపుతూ ఉండాలండి. మనం వేసి వదిలేసామంటే ఒక సైడే బాగా ఫ్రై అయిపోద్ది అనమాట, మాడిపోతాయి ఇంకా. సో ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
ఆగు. ఉమ్.
సో చూసారు కదా, చక్కగా నూనెలో అయితే చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి.
సో వంకాయలన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందామండి. అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే ఇందాక మనం మసాలాలో పసుపు అయితే యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు దీంట్లో వేసేసుకోవచ్చు అనమాట. సో చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుందామండి ఉల్లిపాయ ముక్కల్ని. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. చక్కగా ఫ్రై అయ్యి అయిపోద్ది అనమాట. సో కారానికి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట కరివేపాకు. కారం అయితే చాలా బాగుంటుందండి. కొన్ని చోట్ల అక్కడక్కడ అంటే కొంతమంది భోజనాల్లో కూడా పెడతారు, చాలా బాగుంటుంది అనమాట. చాలా మన ఆంధ్రాలో అయితే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది వంకాయ ఫ్రై, వంకాయ కారం, ఇలా వంకాయ కూర, గుత్తి వంకాయ సంథింగ్ ఇట్లాగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేస్తారో అనుకునే వాళ్ళం, తర్వాత నేర్చుకున్న తర్వాత చేసేసుకోవడం అలవాటు అయిపోయింది ఇలాగా. సో మీరు కూడా రాని వాళ్ళు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి అయితే వంకాయ కారం అనమాట ఈరోజు. సో చూసారు కదా, చక్కగా ఫ్రై లాగా అవుతుంది. ఇంకా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఈ కరివేపాకు కూడా చక్కగా వేగిపోద్దండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో చాలా వేడివేడిగా అయితే ఉన్నాయండి. ఇప్పుడు దీన్ని దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలానైతే వీలైనంత వరకు, సో వేసుకోకపోయినా ఇట్లా పెట్టకపోయినా పర్లేదు, పైన యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా పెట్టడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది కాబట్టి చాలా వేడిగా ఉన్నాయి. నేను వీలైనంత వరకు దీంట్లో ఇలాగ మసాలానైతే యాడ్ చేసేస్తున్నాను. మామూలుగా కాలట్లేదు, ఆరిన తర్వాత పెట్టాలి. కాకపోతే మధ్య మధ్యలో దీన్ని కూడా తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది కదా. ఇంకొక నిమిషం అలా ఉంచేసి సో సిమ్లో పెట్టేసుకొని వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో సారీ వంకాయల్ని. సో చక్కగా వీలైనంత వరకు అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి. కాలిపోతుంది, మామూలుగా అయితే లేదు.
చూస్తుంటేనే సూపర్గా అయితే ఉందండి, మామూలుగా లేదు. సో కొంచెం మెత్తగానే ఉన్నాయి కాబట్టి పెట్టిన వెంటనే ఇలాగా ఇలా అనేసుకుంటే దాంట్లో ఉండిపోద్దండి. చక్కగా వంకాయకి పడుతుంది అనమాట మసాలా అనేది కదా. చక్కగా కరివేపాకు కూడా చక్కగా వేగిపోయిందండి. సో ఇప్పుడు ఈ వంకాయల్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. సో అలాగే మిగిలిన కారాన్ని కూడా ఇలాగా ఈ మసాలాని కూడా ఇలాగా పైన వేసేసుకుందామండి. మొత్తము కారం ఎక్కువ ఉండాలి కదా. సో చూసారు కదా, ఇలా చక్కగా వంకాయలన్నిటినీ ఇట్లాగా ఆ మసాలా పట్టేలాగా పైన కూడా ఇలా తిప్పేసుకోవాలండి. సో మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా వంకాయ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మామూలు స్మెల్ అయితే రావట్లేదు. సో ఒక ప ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉంచేద్దామండి. చక్కగా అదంతా పడుతుంది అనమాట. మనం మామూలుగా అంటే కొంతమంది మసాలాని ముందుగానే పల్లీలు వేయించుకొని మసాలా రెడీ చేసుకుంటారు. సో మనం అలాగే వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం దీంట్లో ఫ్రైలాగా చేసేసుకుంటే ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది, అలాగే మసాలా కూడా ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో, చక్కగా ఫ్రై అయితే అవుతుంది. ఇప్పుడు అలాగే దీని మీద మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చా మొత్తానికైతే అయిపోయింది, కర్రీ అయితే రెడీ అయిపోయింది, వంకాయ కారం ఆంధ్ర స్టైల్లో. ఓకే, ఎవరైనా రాని వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా, చాలా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మా అత్తగారికి కూడా అండి చాలా ఇష్టం వంకాయ అంటే. వంకాయ రోజు పెట్టినా తింటారనమాట, అంత ఇష్టం వంకాయ పచ్చడి, ఫ్రై, కూర అంటే. సో అట్లా వంకాయ ఇష్టమైన వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చండి. అంటే ఎప్పట్లా కాకుండా వెరైటీగా అనమాట. కొంచెం అప్పుడప్పుడు ఇంట్లో ఇలా వెరైటీగా చేసుకొని తింటే కూరగాయలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా వంకాయ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదండి ఈరోజు మా ఇంట్లో వీడియో వచ్చేసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.